అందరికీ నమస్తే. తెలంగాణలో రోజు ఎక్కడో ఒక దగ్గర మధ్యాహ్న భోజనంపై ఒక విమర్శ ఎక్కడో ఒక దగ్గర వస్తూనే ఉంది. పురుగులు వస్తున్నాయని, సరిగ్గా ఆహారం పిల్లలకు పెడతలేరని ఇది మొత్తం గమనించినట్లుంది అక్షయ పాత్ర ఫౌండేషన్ అని. ఎలాగో ఇంకా ప్రభుత్వము పెట్టే ఉద్దేశంలో లేదు. కొన్ని స్కూళ్ళలో అసలు మధ్యాహ్న భోజనం అసలు కొంతమంది పిల్లలకే పెట్టి మిగతా పిల్లలకు పెట్టకుండా ఉన్నారని కూడా కంప్లైంట్లు వచ్చినాయి. ఈ మొత్తం గమనించినట్లుంది అక్షయ పాత్ర అనే ఫౌండేషను. ఇంకా మీ వల్ల కాదని మేము పిల్లలకు ఆహారం అందిస్తామని అక్షయ పాత్ర ఫౌండేషన్ ముందుకొచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఏడు రూపాయలు ఆ పిల్లలకు అందిస్తుంది. అదేవిధంగా ఇరవై ఏడు రూపాయలు అక్షయ పాత్ర ఫౌండేషన్ అందిస్తుంది. ఇప్పుడు కొంతవరకు పిల్లలకు పౌష్టికాహారం పెట్టే ఆలోచన సరిగ్గా అవుతుంది. ఎన్నో స్కూళ్ళలో కూడా కంప్లైంట్ ఉంది, మధ్యాహ్న భోజనంపై పౌష్టికాహారం ఎక్కడ కూడా పెడతలేరు, ఇస్తాన గుడ్డు ఇస్తలేరు, అన్నంలో కూడా పురుగులు వస్తున్నాయి, చాలా బలహీనంగా కూడా పిల్లలు అవుతున్నారని. దీనికి అంతటికి కారణం ప్రభుత్వం దగ్గర సంపద లేదని బహిరంగంగానే చెప్తున్నారు. అదేవిధంగా కొంతవరకు హెల్ప్ చే హెల్ప్ కొంతవరకు వాళ్ళంతో సహాయం చేద్దామని అక్షయ పాత్ర ఫౌండేషన్ ముందుకొచ్చి ఆ పిల్లలకు పౌష్టికాహారము ప్రభుత్వం ఎలాగో పెట్టదు, మేమన్నా పెడతామని ముందుకొచ్చింది.